ఈ రోజు మనం EMS limited company గురించి తెలుసుకుందాం. EMS limited అంటే ఏమిటి? EMS అంటే ఎన్విరాన్మెంటల్ మేనేజ్మెంట్ సర్వీసెస్. ఈ కంపెనీ వాటర్ మరియు వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు నిర్మించే రంగంలో పనిచేస్తోంది. అంటే గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో వచ్చే వాడిన నీళ్లను తిరిగి శుద్ధి చేయడం, వాటర్ ట్యాంకులు, డ్రైనేజీ, స్టోరేజ్ ప్లాంట్లు వేయడం, ఇవన్నీ EMS చేస్తోంది. ఈ కంపెనీ 2010లో మొదలైంది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్ లాంటి రాష్ట్రాల్లో చాలా ప్రాజెక్టులు తీసుకుంటోంది. ఇప్పటికే 60కి పైగా ప్రాజెక్ట్స్ పూర్తి చేసి కొన్ని మరి నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ కంపెనీ స్టాక్ ఇటీవలే మార్కెట్ లోకి వచ్చింది. ఇప్పుడు దాని షేర్ సుమారు 420 నుంచి 440 మధ్య ట్రేడ్ అవుతోంది. ఎవరు డిఫెన్స్, ఇన్ఫ్రా రంగాల్లో పెట్టుబడులు చేస్తున్నారో వాళ్ళకి ఇది ఓ మంచి లాంగ్ టర్మ్ ఆప్షన్. 2023లో ఈ కంపెనీకి 500 కోట్లకు పైగా ఆదాయం వచ్చిందని రిపోర్ట్. మంచి ప్రాఫిట్ మార్జిన్ ఉంది. ప్రస్తుతం దీని పర్సెంటేజ్ 17%. కేవలం ప్రభుత్వ ప్రాజెక్ట్స్ పై ఆధారపడడం వల్ల కొన్నిసార్లు డిలేస్ ఉన్న ఆదాయంలో కాన్స్టెన్సీ ఉంది. నీటి సమస్యలు ఉన్న దేశాలలో EMS లాంటి కంపెనీలకు మంచి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. ప్రభుత్వం మిషన్ భగీరథ, అమృత్ స్కీమ్ లాంటి వాటికి పుష్ ఇస్తోంది. అంటే కొన్నేళ్లకు EMS మంచి గేర్లో ఉండే అవకాశం ఉంది. EMS అనేది ఒక మైక్రో క్యాప్ కంపెనీ అయినా మంచి గ్రోత్ పొటెన్షియల్ ఉన్నది. రిస్క్ ను బేరీజు వేసుకుని లాంగ్ టర్మ్ కోసం చూడాలనుకునే ఇన్వెస్టర్లు దీన్ని ఒకసారి పరిశీలించొచ్చు.